Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగే సిక్స్ అయింది కదా, గుడ్ మార్నింగ్. ఏమి ఇవాళ అర్లీ మార్నింగే గుడ్ మార్నింగ్ అనుకుంటున్నారా? ఇవాళ వచ్చేసి బయట పోతున్నాను అనమాట రేణిగుంటకి. అది ఎందుకో రీజన్ తర్వాత చెప్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇలాగా ప్రశాంతంగా మాట్లాడుతున్నాను అనమాట. అంటే ప్రశాంతత అంటే ఫిఫ్టీన్, ఈరోజు నైన్టీన్ కదా డేటు. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది ఆరోగ్యపరంగా, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నాను అనమాట. ఓకే, అది ఎందుకంటే రెండు రెండు రీజన్స్ ఉంది అనమాట. టూ టూ పాయింట్స్. ఒకటి వచ్చేసి ఈ వాస్తు ప్రకారం ఇది లోడేసినాం కదా, అందువల్ల. సెకండ్ వన్ వచ్చేసి ఇంకో పాయింట్, ఆ తర్వాత చెప్తాను. చూడండి, మొక్కలు కూడా తీసేసాము, మొక్కలు కూడా తీసేసాము. ఒక మొక్క అయితే ఎర్రమల్లెల మొక్క మాత్రం ఎత్తుకుంటాను, అది కూడా ఇంకా క్లీన్ చేసినప్పుడు తీసివేయాలి. ఇప్పటికైతే అది ఒక్కటి మిగిలింది. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాను. ఎలా ఉందో చూడండి, చిక్కర పక్కగా అక్కడ బాత్రూమ్ ఉండింది, తీసేసినాము కదా. తర్వాత అక్కడ నుంచి చూడండి, ఎంత మీరే చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో.
పోతా.
రేణిగుంటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఎట్లుంది? ఎవరికమ్మా?
నాకు మా అత్త వదిలేస్తా
ఎప్పుడు మీ మామూలు ఇల్లు
మామ ఇల్లా
అటుకోవాలా?
పోయిన వారం
ఆ ఇల్లేత వెళ్ళేసి రాబోయేమో మడే అని పిలువు ఒకసారి బయట.
ఇలా
ఆ బైక్లో ఉన్నాయి చూడు ఈడ ముందు పక్క. ఆ ఇల్లు.
ఏ ఆటలు దిగవా? మీ అక్క పోకుండా నువ్వనా? నన్ను వద్దంటా ఉంది.
సెకండ్ కదా వచ్చినావు.
అదే చెప్పుకుంటా వచ్చినాను. పోయిన వారము మాట్లాడే శక్తి స్తోమత కూడా లేదు నాకు అని చెప్పాను. ఈ వారం అన్నా కొంచెం హెల్దీగా ఉన్నాను.
వారం నీకేమ్మా?
కోడలు.
మజ్జిగ మజ్జిగ.
గ్లాస్ తిరిగిమ్మా.
తిరుగు పోయిట.
ఆకలి లేదా నీకు?
బాటిల్
అంత పెద్ద బాటిల్ ఆడ పెట్టుకుని తాగుతావో? గ్లాస్ ఇచ్చేదా? గ్లాసు
చిన్న బాటలు పోసుకుంటే
భాష.
తిరుగు తిరుగు.
ఇందా కడుపు వాటర్ పట్టినది.
ఇప్పుడు ఈరోజు మందు తిన్నాను కదా, రేపు తినాలి.
రేపు చేసుకొని ఎల్లుండి తినొచ్చు, రేపైనా తినొచ్చు,
ఈరోజు మటన్ తెచ్చుకోవాలా మీరు?
తినొచ్చా?
తినొచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా, పెట్టుకొని మళ్ళీ తినచ్చు మటన్.
ఏది తినొచ్చు,
అంటే అది విలేజ్లోనే కోసేదనమాట, టౌన్లో కాదు అందుకని.
తినొచ్చమ్మా, తినొచ్చు తినొచ్చు, ఫ్రెష్గా ఉంటుంది కదా, తినొచ్చు.
ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, నేను తీసుకోవాలి.
పచ్చి చేపలు తినొచ్చు, రొట్టెలు మాంసం తినొచ్చు, లేకపోతే
అక్క గ్లాస్ కడుగు, కడగద్దా?
మళ్ళా
కడుగు.
భార్య భర్త కలవబోతున్నా
ఈ పద్ధతి
ఒక నెల ఉండాలి, నేను వారం నుంచి దాని లెక్క.
ఇంకా దానికంటే మించి ఇంకేం పత్యాలు
కోడిగుడ్డు, కోడికూర, రెండు కరువరు
అంతే, ఇంకా అన్ని మిగతా అన్ని
చిల్లర ఇవ్వాలి కదా.
చిల్లర ఇద్దాం, ఇవ్వకుండా అదట పోతామా? నీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక్కుందాము.
చేయిలు చెరకు కొడుతున్నాయి, వణుకు దాచేసి పూర్తిగా ఆశ
ఎందుకంటే వయసు అవుతుంది కదా, అది చెప్పలేము.
ఆశ పూర్తిగా కడుపులో మంట.
ఆకలి అవుతుంది. కారం ఎక్కువ తింటావా?
తింటుంది, కారం ఎక్కువ తింటుంది,
మంట ఎందుకు రాదు?
కారం తక్కువ తినాలట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వచ్చేస్తుంది కదా.
ఎక్కువ తింటుంది, కారం ఎక్కువ తింటుంది.
రేపు కొంచెం రిలీఫ్ ఇస్తుంది, మూడు వారాలు తీసుకో నువ్వు.
ఫస్ట్ మజ్జిగ తాగేసి మళ్ళీ వేసుకోవాలి. గ్లాస్ ఫుల్గా పోసేస్తా, తాగుతావా?
పోయి పోయి
ఉప్పు వేసుకొచ్చేసినావేమే.
చూడు చూడు, నడవండి.
ఫ్రెండ్స్, నేనైతే రేణిగుంటకి వెళ్ళి renigunta Mandu తిన్నాను. లాస్ట్ వీక్ కూడా వెళ్ళాను, ఫస్ట్ వీక్, ఇది సెకండ్ వీకు. ఇక్కడికి వచ్చి ఈ మందు తిన్నందువల్లే నాకైతే తగ్గిందనమాట తల భారం అవంతా. ఇంకా కొంచెం లైట్గా ఉంది. నాతో పాటు వీళ్ళు మా అత్త వాళ్ళు అనమాట, వరుసకి ఈ ఊర్లో ఉండేవాళ్ళే, వాళ్ళు కూడా వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా అవకాశం అంటే కావాలంటే మీరు కూడా వెళ్ళి తినండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.